Spandana T V తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. బస్సు పాస్ చార్జీలు పెంచడం విద్యార్థులకు పెనుభారం. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన బస్సు పాస్ చార్జీలను తక్షణమే తగ్గించాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ చౌరస్తాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకుడు షేక్ అమీర్ మాట్లాడుతూ, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం బస్సు పాసుల ఛార్జీలను పెంచి పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులపై పెను భారాన్ని మోపడం జరిగిందని, పెంచిన బస్సు పాస్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ తొర్రూరు మండల అధ్యక్షుడు ఆకాష్, ఉపాధ్యక్షుడు మహేష్, మండల కమిటీ సభ్యులు శివ, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ ఇరవై శాతం విద్యార్థుల పైన బస్ పాస్ ఛార్జీలను పెంచడం జరిగింది. ఒక బస్ పాస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి, విద్యార్థులకు ఉచిత బస్ పాసులు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తొర్రూరు డివిజన్ కేంద్రంలో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే విద్యార్థులు సుదూర ప్రాంతాల నుంచి కళాశాలలకు, పాఠశాలలకు వచ్చి చదివినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి విద్యార్థులను వేరే ప్రాంతాలకి విద్యార్థులు చదువుకోవడానికి వాళ్ళని విద్యార్థులను పంపిస్తున్నారు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి కూడా విద్యాశాఖ మంత్రి లేడు. కానీ విద్యార్థుల పైన ఎక్కువ భారం మోపించడానికి ఇవాళ బస్ పాస్ ఛార్జీలను పెంచడం జరిగింది. వీటిని బస్ పాస్ ఛార్జీలను తక్షణమే వీటి తగ్గించాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాం. వీటిని తక్షణమే తగ్గించకపోతే ఒక భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాస్తారోకోలు, ఆందోళన కార్యక్రమాలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ భవన్ని కూడా మేము ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాము. దీన్ని తక్షణమే ఒక ఆర్టీసీ వాళ్ళు స్పందించి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖను ఏర్పాటు చేయాలి. విద్యార్థులకు ఇరవై శాతం పెంచినటువంటి బస్ పాస్ ఛార్జీలను తక్షణమే వాటిని తగ్గించాలి. లేదంటే ఆందోళన కార్యక్రమాలు చేయడానికి మేము ఎప్పటికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.